తాలూకా ప్రతిభని పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో స్కూల్ గేమ్స్ ఆఫ్ ఫెడరేషన్ కూడా మేము చేయాలన్న సంకల్పంతో ఆల్ లాజిస్టిక్స్ ఫెసిలిటీస్ అన్నీ కూడా మేము ఇస్తూ బీవీకే ఓన్లీ అకామిడేషన్ ఇవ్వటానికని ప్లాన్ చేసి మేము ఈ స్కూల్ గేమ్స్ని తీసుకున్నాం. దానికి తగ్గట్టుగా ఇక్కడ లీగ్ మ్యాచెస్ గర్ల్స్ ఇక్కడ మేము కండక్ట్ చే చేసాం. ఈ లీగ్ అయిపోయిన వెంటనే నాకౌట్ మాత్రం ఈ పోర్ట్ ఇండోర్ స్టేడియంలో చేస్తున్నాం. కారణం ఏంటంటే ఫస్ట్ టైము ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ నుంచి ఒక ఇండియన్ టీంని తీసి అది ఏషియన్ గేమ్స్కి పంపిస్తున్నారు. అందువల్ల సెలెక్టర్స్ అందరూ ఒకే ప్లేస్లో ఉండాలి కాబట్టి ఆ ఉద్దేశంతో ఇండోర్ స్టేడియంలో నాకౌట్ స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట.